ఈ రోజు మనం పదవ పాసురం చెప్పుకుంటున్నాం. ఆ యొక్క గణపతికి నమస్కారం చేసుకుంటూ, ఆ అలాగే మనం ఆ గోదాదేవి రంగనాథుల మహత్యానికి చెప్పుకుంటున్న అవకాశాన్ని ఇస్తున్నందుకు వాళ్ళకి కూడా నమస్కారం చేసుకుంటూ, పదవ పాసురంలో అమ్మ చక్కగా పాసురాన్ని ఎంతో చక్కగా వినిపిస్తారు. ఆ వినిపించిన దానికి నిజమైన భావం చెప్పాలంటే మనం చక్కగా తిరుప్పావై ప్రవచనం గురించి కనుక స్టార్ట్ చేస్తే అమ్మ ఎప్పుడూ కూడా తిరువడిగలే శరణం అని చెప్తుంది, శరణం అని చెప్తుంది అమ్మ. అంటే ఆ పరమాత్మే మన యొక్క అసలైన శరణం. అంటే ఒక్కొక్క మాట చెప్తూ ఆండాళ్ తల్లి సంకల్పం అందరూ కలవాలని, తర్వాత ఏమో వయ్యత్వళ్ళు వీర్గాళ్ళు ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతా ఒకటే అని, ఇది మన ఆండాళ్ తల్లి హృదయ వైశాల్యం అన్నమాట. అందరం కూడా ఈ విశాలత్వం తెలుసుకోవాలి. ఏ ఒక్కరూ కూడా మంచిని వదులుకోవద్దు అనేది అమ్మ ఔదార్యం. అందరికీ దక్కాలి, అందరికీ దక్కాలి అని అందరినీ రమ్మంటోంది. ఒక్కొక్కరిని లేపుతూ మనతో పాటు చేర్చుకొని ముందరికి సాగుతోంది. ఈ లక్షణమే అందరికీ రావాలి. మనం పొందింది అందరికీ పొంద పొందేలా చెయ్యాలని మనకు ఆ ఆనందం ఉండాలట. అయితే అందరూ కలిసి పొందాలి అనేది అమ్మ కోరుకుంటోంది. శ్రీకృష్ణుడి వద్ద మరి వ్రత పరికరాల కోసం అందరూ కలిసి వెళ్ళాలని కోరుతూ ఒక్కో గోప బాలికని లేపుతూ ఈ రోజు ఐదవ గోప బాలిక బాలికని గోష్ఠిలో చేరుస్తుంది అమ్మ. పై పైకి గోపికలు కృష్ణుడి కథగా మనకి చెప్తున్నట్టున్నా కూడా గోపికలు కృష్ణుడి గురించి అమ్మ చెప్తుందేమో అనుకుంటున్నాం గాని మనుష్యులుగా మనలోని జ్ఞాన వికాసం ఉండాలి, మనం ఎట్లా ఎదగాలి, అసలైన జీవన విధానం ఏమిటి అనేది అమ్మడం దై అమ్మ దైవం వైపు ఎలా అడుగు వెయ్యాలి. దైవం వైపు వెళ్ళడం అంటే మనం ఏదో ఇక్కడ మనం కోల్పోయి మనం అంటే ఏమీ తెలియకుండా ఏదో ఇక్కడ ఆ ఏవో విషయాలు ఏం నేర్చుకుంటున్నాం కాదు, మనం అసలు ఎవరమో తెలుసుకోవడమే అసలు ఇందులోని అంతరార్థం. మనం ఎవరమో తెలిస్తే కదా మన సరి ఏది. కాబట్టి అనేది చెప్పడమే అమ్మ యొక్క లక్ష్యం. ఇక్కడ మానవ జీవితం అనగా సుఖ దుఃఖాలు నదీ తరగదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయని అందరికీ తెలిసిందే. సుఖమైన దుఃఖమైన ఎప్పటికీ నిలిచి ఉండవు. అవి ఎలా మారినా నీవు మాత్రం మారకుండా ఉండాలి అని చెప్తున్నారు. సుఖ దుఃఖాలు వచ్చినప్పుడు మనలో జరిగే ప్రక్రియను ఎట్లా క్రమబద్ధం చేసుకోవాలో గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు మనకి. మన మానసిక ఏకాగ్రత చెడకుండా ఎట్లా చేసుకోవాలో కూడా చెప్పాడు ఆయన. మానసిక ఏకా ఏకాగ్రత ఎట్లా చెడుతుంది అయితే దుఃఖం వలనన్నా లేక సుఖం వల్ల. అంటే సుఖం వల్ల పొంగిపోతాం, దుఃఖం వల్ల మనం కుంగిపోతాం. సుఖం వచ్చినప్పుడు మిడిచిపడకూడదు. సుఖ దుఃఖాలు ప్రమాదకరం కాదు, అవేమీ ప్రమాదకరం కాదు. వాటి ఎందు మనం పెట్టుకున్న పట్టు, దాని గురించి అలా వదిలి పట్టేసుకుని కూర్చుంటా చూడండి, అది ప్రమాదకరం. అలాంటి సమయంలో ఏకాగ్రతని పెంచుకోవాలంటే ఏం చెయ్యాలి అనేది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఏంటి ఏంటి దుఃఖేషు అనుద్విగ్నమనాహ దుఃఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ వీత రాగ క్రోధ స్థితదీహి మునిరుచ్యతే అంటే మనం జీవితంలో విజయం పొందాలని అనుకుంటాం, నిరంతరం తన లక్ష్యాన్ని మననం చేసుకుంటూ ఉన్నప్పుడు వాడినే ముని అంటారు. అలా కావాలంటే ఏం చేయాలి? ఎప్పుడు లక్ష్యం ఏంటి, మనం ఎలా ఉండాలి అని మన మనం మనల్ని మనం ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేసుకోవాలి. ఇలా అలా ఉన్నప్పుడు ఏమవుతుంది తెలుసా? సుఖం వచ్చినప్పుడు ఒంటిపై స్పృహ ఉండకుండా ఆ ఎగిరిపోము, దుఃఖం వచ్చినప్పుడు మనస్సు ఉద్విగ్నం చెందకుండా మనం ఉండగలుగుతాం అనమాట. మనకి వీటి యందు పట్టు ఉండకుండా పట్టు ఉండకుండా చూసుకోవాలంటే దేని మీద పట్టు ఉండాలి? దాన్ని పట్టుకోకుండా ఉండడానికి పట్టు ఉండాలి, కానీ వీటిని పట్టుకోవడానికి కాదు పట్టు ఉండేది. కాబట్టి మనలోని రాగం భయంగా మారి, రాగం అంటే దాని మీద ఇది ఒక సుఖమైనా ఉంటుంది, దుఃఖమైన. ఈ రాగాలు ఏం చేస్తాయి? భయంగా మారి క్రోధంగా మారుతుంది. ఈ రోజు మన ఆండాళ్ తల్లి లే లేపే గోపబాలికట అలాంటి జ్ఞానం కలిగి ఉంటుంది. ఆమె రెండు రెండు పట్టవు ఆమెకి. ఏంటి ఈ రెండు విషయాలు కూడా, సుఖ దుఃఖాలు. నోత్తు అంటే మాకు నోము ఇంకా ప్రారంభం కాలేదు, కానీ నీ నోము అయిపోయిందా తల్లి? ఎందుకంటే ఫలితం నీకు ముందే లభించినట్లుందే. అంటే చువర్కం పురుగింజ పురుగింద్ర అంటే నిద్రలో హాయిగా స్వర్గంలో ఉన్నట్లుగా ఉన్నావు తల్లి, ఎంత ఆనందంగా ఉన్నావు అంటే కృష్ణుడు నీ వద్దే ఉన్నాడా? కృష్ణుడు ఎవరికి లభిస్తే అన్ని వారికి లభించినట్లే కదా. సకల లోకాలన్నింటినీ కూడా తనలో చూపించాడు కదా. ఎప్పటికీ మారకుండా ఏకరూపంగా ఉన్న ఆనందమే కదా భగవంతుడు. మరి ఆ భగవంతుడే రూపుదాల్చి వచ్చినా సరే వచ్చిందే కదా శ్రీకృష్ణ అవతారం. ఆయనలో సకలం ఉన్నట్లే కదమ్మా. ఆయన ఒక్కడు చేతికి చిక్కితే అన్ని చేతికి చిక్కినట్లే కదా. తేషాం రాజన్ సర్వయజ్ఞ సమాప్త. ఎవడైతే శ్రీకృష్ణుని అనుగ్రహం పొందుతాడో వాడికి ఏ ఇతరమైన సాధనాలు అనుష్ఠించవలసిన అవసరం ఉండదు. అమ్మనాయ్ అంటే ఓ యజమానురాలా, యజమానురాలంటే ముందు మమ్మల్ని సుఖ చేసి కదా నువ్వు సుఖం అనుభవించాలి. అందుకని మాత్తముం తాటారో, ఒక మాట మాతో మాట్లాడరాదమ్మా. వాషల్ తీయవాదార్ అంటే తలుపులు తర్వాత తీద్దుగానిలే, లోపల నుండే మాట్లాడుపోని. నీవు భాగవ భాగవతోత్తమురాలివి అంటే భాగవతుల్లో ఉత్తముడు ఉత్తమురాలట ఆవిడ. నిన్ను సేవించుకోవడం మాకు ముఖ్యం తల్లి. నిన్ను శ్రీకృష్ణ సేవ నుండి మేము వేరు చేయడం లేదమ్మా. నిన్ను పిలిచి నీ మాటలు చాలు మాకు, లోపల నుంచి పలికినా చాలు, అది మాకు ప్రాణం కాపాడుతుంది తల్లి. జ్ఞానం పొందాలనుకునే వ్యక్తికి మహానుభావుల వాక్కు మొదటి రక్ష. ముందు మనం జ్ఞానం పొందాలంటే గొప్ప గొప్ప వాళ్ళ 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 మహానుభావుల వాక్కు మనకు కావాలి. కృష్ణుడు లోపల ఉన్నాడని అమ్మా వీళ్ళు నిన్ను అనుమానిస్తున్నారు, ఇక ఏం మాట్లాడినా వీళ్ళు తప్పు పడతారు అని లోపల గోపబాలిక ఏం పలకలేదు. లోపల కృష్ణుడేం లేడు అని అన్నట్లుగా ఆమె వీళ్ళని పట్టించుకోలేదు. అయితే నాత్తత్తులాయ్ ముడి, లోపలుండేవాడు మనస్వామియే, ఎందుకంటే తులసిని ధరించిన వాడు మనస్వామియే కదా. ఎవరికి ఆపద వాటిల్లినా రక్షించడానికి తానే తగును.
గుర్తుగా ధరిస్తాడు. మేము ఆ వాసన గుర్తించామమ్మా, లోపల నుంచి వస్తోంది. ఆయన ఆ వాసన ఆయన నుంచి అలా వస్తుందిట. నేను వచ్చాను అన్న ఆ భావన వచ్చేటట్టుగా ఆయన వేసుకొని వస్తాడు ఆ మాల. లోపల గోపబాలిక నాపై లేని అభాండాలు వేయకండి, చూడండి తలుపులు వేసే ఉన్నాయి, కృష్ణుడు ఎక్కడి నుంచి వస్తాడు అని అందట. ఈ మాట మాత్రం అనేసింది. నారాయణను అంతటా వ్యాపించిన వాడే కదా, ఆయన సకల చేతన అచేతన వస్తువులన్నింటిన లోపల లోపల పైన వ్యాపించి ఉన్నాడు. అలాంటి వాడి దానికి తలుపులు ఒక అడ్డామ్మా. నమ్మాళ్ పోత్తప్పరై తరుం అంటే దేవతలకే అందని స్వామి మనలాంటి సామాన్యులందరికీ అందేవాడు ఆయన అని అందుతాడా అంటే పుణ్యనాల్ పుణ్యాన్ని ఇచ్చే ఉదారుడు ఆయన, అందరికీ అందాల్సిన వాడు, నీ ఒక్కదాని వద్దే పెట్టుకోవడం సబబా అమ్మా అని చెప్పి నాకెక్కడ వస్తాడంటే కాదమ్మా, ఆయన ఆయన అందరికీ అందాల్సిన వాడు కదా, నీ దగ్గరికి వచ్చినట్టు మాకు తెలుస్తోంది, అట్లా నువ్వు ఒక్కదానివే ఉంచే ఆయన్ని అలా అట్టి పెట్టేసుకుంటావా అంటే పండొరునాళ్ళు ఇది వరకు ఒకనాడు కూతిత్తిన్ వాయి వాయిలంద కచ్చు కుచ్చుకరణం అంటే మృత్యువు నోట్లో దూరాడు కుంభకర్ణుడు. రాముడు అందరినీ రక్షించగల ఉదారుడు, ఆయన కుంభకర్ణుడిని చంపలే, కుంభకర్ణుడే మృత్యువు నోట్లో దూరాడు. దీపకాంతి కోసం వచ్చిన కీటకం ఆ వేడికి మృత్యువును చేరితే తప్పు తప్పు దీపందే. బుద్ధిమంతుడు ఆ దీపకాంతినే వాడుకుని బాగుపడతాడు, బుద్ధిహీనుడు కూడా దానిలోనే పడి ప్రాణం తీసేసుకుంటాడు. కాబట్టి తొత్తుం ఉనక్కే పెరుందుయిల్ తాన్ తందాను అంటే ఇంతగా మేం చెబుతుంటే వినట్లేదంటే వినట్లేదు అంటే ఆయనతో నిద్రలో పోటీ పడుతున్నావా, పై పైకి సరదాగా చెప్పిన లోపల వేరే అర్థాన్ని సూచిస్తోంది ఆండాళ్ తల్లి. ఒక దివ్యమైన జ్ఞానం కల మహనీయుడితో పోలుస్తోంది. ఎవరు అంటే కుంభంను కరణముగా కలిగిన వ్యక్తి అగస్త్యుడు ఓడిపోయి తన శక్తిని నీకు ఇచ్చేశాడా అంటోంది. అంటే అగస్త్యుడు అనే ఋషి ఒక కొండలో పుట్టిన వాటమ్మా. అయితే శివుని వివాహానికి హిమాలయ పర్వతాన్ని ఆయన ఎక్కుతుంటే ఆ పర్వతం ఆ అగస్త్యుడి వైపు వంగిందట. వింధ్య పర్వతం మే మేలు పర్వతానికి మేరు పర్వతానికి పోటీతో పెరుగుతుంటే దేవతలంతా కూడా గాబరా పడి ఈయన అడిగితే వింధ్య పర్వతం ఈయన శిష్యుడట. ఒక ఒకనొకనాడు వింధ్య పర్వతానికి ఈయన శిష్యత్వం ఇచ్చాడు. ఈయన దగ్గరికి రాగానే ఆ పర్వతం వంగి నమస్కారం పెడితే ఆయన తథాస్తు అని పెరుగుదలని అలా వంచాడు. అది ఆయన గొప్పతనం. మామూలుగా మనం ఒక్కొక్క పర్వతానికి అధిష్టాన శక్తి విశేషం ఉంటుంది, మనం దాన్నే పర్వతం అంటాం, ఎంత ఎత్తుందని. ఈ భూమిని మనం అలాగే భావిస్తాం, ఇక్కడ ఎన్నో జీవులు జన్మిస్తున్నారు, అందుకే ఆ శక్తి విశేషాన్నే మనం భూదేవి అంటాం. ఇక్కడ ఒక్కొక్క పర్వతానికి ఒక పేరు విశేషంగా చెప్పుకుంటాం. అలాగే ఈ అమ్మవారు ఇప్పుడు ఈ శక్తి విశేషం ఉన్న తల్లికి భూదేవి అంటున్నాం. అంటే అగం పర్వ అగం పర్వతంస్థ అంటే పెరుగుదలని నిలిపిన వాడు కాబట్టి ఆయన పేరు అగస్త్య అయింది. మనలో పెంచుకున్న పాపపు కొండల్ని స్తంభింప చేయవాడు ఆయన. ఒకనాడు మొత్తం సముద్రాన్ని పానం చేసిన మహనీయుడు ద్రావిడ భాషకంతటికీ ఆయన వ్యాకరణ సూత్రాలు రచించిన మహాని చాలా మహనీయుడు, వాతాపిని సంహరించిన గొప్పవాడు. అలాంటి మహనీయుడు కూడా నీ వద్ద ఓడిపోయాడా అన్నట్లుగా ఆండాళ్ళు తల్లి చెప్తోందనమాట. అంటే లోపల గోపబాలిక లేచి కృష్ణ అంటూ లేచింది. అత్త ఆనందలు ఉడయాయ్ అంటే పెద్ద బద్ధకం గలదానా, అడంగులమే అతిలోక సుందరి, ఒక మంచి ఆభరణం లాంటి దానివి కదమ్మా నువ్వు. జ్ఞానులు జ్ఞానులు అలా ఉంటారు మరి, వాళ్ళ విషయాలు పెద్దగా తెలిసిన వాళ్ళేమో కాదు. తెత్తెసు తెత్తెమాయ్ వందు తిలవు అంటే తొందరగా సర్దుకొని రామ్మా, నీ గొప్పతనం మాకు తెలిసిందిలే అనుకుంటూ ఎంతో ప్రార్థిస్తూ ఆవిడ్ని, నువ్వు ఎంత గొప్పదానివమ్మా, కృష్ణుణ్ణే కట్టేశావా, ఆ సువాసనలు వస్తున్నాయి, ఆయన నీ దగ్గర ఉన్నాడు కాబట్టే మా దగ్గరికి రావట్లేదా అనుకుంటూ ఆవిడ్ని ఎంతో గొప్పగా నువ్వు బయటికి రామ్మా, అంత తొందరగా సర్దుకొని రామ్మా, ఇలాంటి వాళ్ళు వస్తేనే కదా మాతో మేమంతా కూడా నీ దగ్గర నుంచి ఏదైనా నేర్చుకుండేది అనుకుంటూ ఎంతో ఆనందంగా పిలిచిందమ్మా. అలాంటి గోపికలకి తర్వాత ఆ అవి చక్కటి విషయాలను తెలుపుతున్న ఆ ఆండాళ్ళ తల్లికి నమస్కారం చేసుకుంటున్నాం. ఈ రోజు పదవ అది పాసురం మనం ముగించుకున్నామమ్మా. హరే కృష్ణ.